హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాస్టల్లో ఉన్న పిల్లలకైనా, ఇంట్లో ఉన్న పిల్లలకైనా, పెద్దవారికైనా జుట్టు ఒత్తుగా నల్లగా పెరగడానికి ఈ ఒక్క హెయిర్ ఆయిల్ చాలండి. మనం ఇంట్లోనే ఓపికగా తయారు చేసుకుంటే జుట్టు చూడండి ఒత్తుగా నల్లగా దృఢంగా పెరుగుతుంది. సో వైట్ హెయిర్ అనేది కూడా రాకుండా ఉంటుందండి పిల్లల్లో. నేను మా పాపకైతే చిన్నప్పటి నుంచి ఇదే వాడతాను. హెయిర్ చూడండి ఒత్తుగా మందంగా ఉంది. తనకి ఇంకా ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. నేను ఇంకా అక్కడికి హెయిర్ కటింగ్ చేస్తుంటాను, అయినా కూడా పెరుగుతుందండి బాగా ఒత్తుగా మందంగా. సో దీనికోసం అయితే ఈ ఆయిల్ తయారు చేయడానికి చూడండి ముందుగా మెంతులు, మందార పువ్వులు, కలబంద, మందార ఆకులు, కరివేపాకులు, ఆనియన్ ఇవన్నీ కూడా మనము సమాన భాగాలుగా తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం పర్వాలేదు. మీ దగ్గర ఏ కొబ్బరి నూనె ఉంటే ఆ కొబ్బరి నూనె తీసుకోవచ్చండి. నేనైతే ఈ బజాజ్ కంపెనీ ఉంది కదా, ఈ కొబ్బరి నూనె అయితే ఆన్లైన్లో తెప్పించాను. వన్ కేజీ అనమాట. అది హాఫ్ కేజీ పైనే చేసేస్తానండి నేను. ఇది సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. సో కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. బయట పెట్టినా కూడా ఆరు నెలల వరకు నిల్వ అయితే ఉంటుంది. సో అందుకనేసి నేను ఒక అర్ధ కేజీ ముక్కాలు కేజీ అలా చేసేస్తాను. సో ఇదండి, ఇవన్నీ చూడండి సమానంగా తీసుకున్నాను కదా. మనం ఆయిల్ ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసినా కూడా పర్వాలేదండి. ఎక్కువ తక్కువలైనా ఏం పర్వాలేదు. ఏది ఎక్కువ ఏది తక్కువైనా కూడా ఏమని మాత్రం ఇబ్బంది ఏముండదు. సో మన దగ్గర ఉన్నవైతే ఇలాగ సమానంగా తీసేసుకునేసి ముఖ్యంగా అన్నీ కూడా క్లీన్ చేసేసి ఇలాగ రెడీగా పెట్టుకోవాలండి. ఫస్ట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒకటి పెద్ద గిన్నె తీసుకోవాలండి. కరెక్ట్గా పట్టేది కాకుండా పెద్ద గిన్నె తీసుకోవాలి. చూడండి, ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ అలా పడుతుందన్నమాట. నేను ఈ గిన్నెని తీసుకొని దీంట్లోకి ఒక హాఫ్ కేజీ వరకు ఫస్ట్ కొబ్బరి నూనె అయితే వేసానండి. వేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత చూడండి ఫస్ట్ అయితే కలబంద వేసాను. కలబంద ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత మెంతులు, మెంతుల తర్వాత ఈ కరివేపాకు, మందారం ఆకులు, మందార పువ్వులు అన్నీ కూడా ఒక్కొక్కటే ఒక్కొక్కటే వేసుకుంటున్నానండి. చూడండి మందార ఆకులు, మందార పువ్వులు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా వేసుకొని ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని ఇలాగా అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. మంటను ఎప్పుడు కూడా మనము హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఆయిల్ అంతా పైకి వచ్చేసి కింద పడిపోతుందండి. అందుకని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇవన్నీ కూడా ఆయిల్లోకి కలిసిపోవాలండి. ఇలాగా చూడండి సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాలు బాగా మనము కలుపుకుంటూ మరిగించిన తర్వాత నాకైతే ఇలాగా వచ్చిందండి. ఇలాగా వస్తే కూడా మనకు అప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట, అంటే ఆయిల్ కలర్ చేంజ్ అయిందా లేదా అని చెప్పి. సో ఇవి ఇంకా కొంచెం సేపు అయితే మరగాలండి. అలా మరిగితేనే మనకు మొత్తం దీంట్లో ఉన్న సారం అంతా కూడా అన్నిట్లోనూ ఉన్నదైతే మనకు ఆయిల్ లేకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ అప్పుడే మనము ఆయిల్ అనేది మనకు బాగుంటుంది. సో ఎంత కాగితే అంత పచ్చి ఇవన్నీ ఇవన్నీ పచ్చి వేసాం కాబట్టి మనము బాగా కాగితేనే మనం బయట పెడితే కూడా ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. సో కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి ఇంకొక పది నిమిషాల తర్వాత నాకైతే ఆయిల్ అంతా కూడా చూడండి ఇలాగా తయారైపోయింది అనమాట. అంటే ఇప్పుడు మనకు ఓకే రెడీ అయిపోయింది.
ఆయిల్ అనేది మనకు రెడీ అయిపోయిందండి. దీన్ని ఆఫ్ చేసేసుకునేసి ఒక పది నిమిషాలు చూడండి కలర్ అయితే ఇలాగ మారింది కదా. ఆఫ్ చేసేసుకునేసి ఒక పది నిమిషాలు అయితే చల్లారనించిన తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. అప్పుడు మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోతుందన్నమాట. చూడండి, నేను ఇప్పుడైతే ఆఫ్ చేసి పెట్టేశానండి. ఒక పది నిమిషాల తర్వాత అయితే నేను మొత్తం కూడా ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాను. చూడండి, ఒక చిన్న క్యారియర్కి ఒక బాటిల్కి అయితే వచ్చింది. దీన్ని అయితే నేను ఈ వారానికి ఒక రెండు సార్లు అయితే మా పాపకైతే అప్లై చేస్తానండి. చూడండి, హెయిర్ అనేది ఎంత బ్లాక్గా, ఎంత పొడవుగా, నల్లగా, ఒత్తుగా ఎంత బాగుందో. సో మీరు కూడా ఇలాగా ఒక half an hour time spend చేసుకుంటే మనకు అన్నీ ఇంట్లో దొరికేటివే అండి. వేలకు వేలు ఖర్చు పెట్టి ఏమి కొనాల్సిన అవసరం లేదు. సో ఇంట్లోనే ఇలాగా ఈజీగా తయారు చేసుకుని పిల్లలకు జుట్టు ఒత్తుగా నల్లగా పెరిగేలాగా చేసుకోవచ్చండి. నేనైతే మా పాపకు చిన్నప్పటి నుంచి ఇదే ఆయిల్ వాడుతున్నాను, నేను కూడా ఇదే వాడతానండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.